ప్రణవానంద ప్రణవానంద ఇలా అన్నారు: హిందువులారా, భేదభావాలను వదిలేయండి, సంఘటితంగా కలిసి జీవించండి, ధర్మాన్ని సమాజాన్ని రక్షించడం కొరకు ప్రతిన పూనండి, మన గత చరిత్రను గమనించండి, మన ధార్మిక వీర విజయ పూర్వజుల కీర్తివంతమైన కథలను స్మరించి వారి అడుగు జాడలను అనుసరించండి. హిందూ ధర్మం, హిందూ సమాజం, హిందూ సంస్కృతులను రక్షించి విస్తరిస్తామనే మహా సంకల్పంతో ప్రేరేతులై ఉత్సాహంగా సమస్త హిందూ శక్తిని ఏకీకృతం చేసి వ్యూహాత్మకంగా అసుర శక్తులతో సంఘర్షణ చేయండి.
లకు ప్రణమిల్లే శరణు వేడు తల్లిని, సంఘర్షణ సమయానికి శక్తి వరములిమ్మని, శక్తి వరములిమ్మని, ఊవెత్తున ఎగిసిపడే ఇందు సింధు వీచికవై, మధ్యందిన మార్తాండుని స్వయం జ్వలిత జ్వాలవై, ఇంతింతై వటుడింతై ధనుజ పీఠమణిచినట్లు, ఇంతింతై వటుడింతై తనుజ పీఠమణిచినట్లు నీవు లేచి శరణు వేడు తల్లిని శక్తి వరములిమ్మని వేడు తల్లిని సంఘర్షణ సమయానికి శక్తి వరములిమ్మని శక్తి వరములిమ్మని తనున్ముక్త నిశిత శరాఘాతమువై కాలకంటు కంఠమందు వింటినంటు మంటవై తల్లిని సంఘర్షణ సమయానికి శక్తి వరములిమ్మని దేశద్రోహ ముస్కరులను మట్టు పెట్ట నడుము కట్టి కరసేవక రామదండు సంకల్పిత శక్తితో అయోధ్య నేడు జాతి గతిని అవలీలగా మార్చగా అయోధ్య నేడు జాతి గతిని అవలీలగా మార్చగా ధనుర్ధారి శ్రీరాముడు మనల్ని ఆవలించగా శరణు వేడు తల్లిని శక్తి వరములిమ్మని చరణాలకు ప్రణమిల్లే శరణు వేడు తల్లిని సంఘర్షణ సమయానికి శక్తి వరములిమ్మని శక్తి వరములిమ్మని.
రావడం ఒక ముఖ్యంగా రావడం చాలా ఆనందంగా భావిస్తూ, వాస్తవానికి ప్రేరణ ఎలా కలిగిందంటే కొన్ని సందర్భాలలో అబ్దుల్ కలాం గారి, శ్రీ బలరాం కట్టి వారి వారి వీళ్ళందరినీ కూడా చదువుతా బుక్స్లలో. చదివినప్పుడు కేశవ బలరాం కట్టి వారు ఎవరైతే ఉన్నారో పంతొమ్మిది వందల పదిహేనులో వారు డాక్టర్ పొందిన తర్వాత పదహారులో తిలక్ గారు అప్పుడు ముస్లిమ్స్ ఎవరైతే ఉన్నారో ఇస్లామిక్ బ్రిటిష్ వారు మనల్ని చాలా ఘోరాతి ఘోరంగా పాలిస్తున్న సమయంలో కూడా మనకు స్వాతంత్రం రావాలని ఒక ముందడుగు వేసిన సందర్భంలో కూడా తిలక్ గారి యొక్క మనోభావాలకు కూడా ఆకర్షితులయ్యారు. అప్పుడు తిలక్ గారు వారిని జైల్లో మనము హిందువులుగా మారాలి, హిందువులకు స్వాతంత్రం రావాలని అన్నప్పుడు వీరు కూడా వారి ప్రేరణ పొంది వారు ముందుకెళ్తున్న సమయంలో కూడా మన యొక్క కాశీరాం కట్టేవారిని, బలరాం కట్టేవారిని జైల్లో ఏడాది పాటు జైల్లో పెడితే పంతొమ్మిది వందల ఇరవై రెండులో వాళ్ళు వారిని విడుదల చేయడం జరిగింది. అప్పుడే ఇరవై మూడులో వాళ్ళు సంకల్పం పెట్టుకున్నారు, క్విట్ ఇండియా ఉద్యమంలో వాళ్ళు పాల్గొన్నారు, సంకల్పం పెట్టుకున్నారు. మన దేశ సంస్కృతి కాపాడాలంటే, మనం హిందుత్వ భాగం పెరగాలంటే ఒక మంచి యొక్క ఆధునిక ఒక సంఘ పరివర్తనం అంటే ఒక విద్యార్థి దశ నుండి మొదలుకుంటే పెద్ద మనిషి ఎవరి వరకైనా కానీ ఒక జాతి మీద కాదు, ఒక మహాత్ముల కాదు, ఒక ప్రతి ఒక్కరిని కూడా వీర సైనికులు తయారు చేయాలంటే ఇది ఒక మన రాష్ట్రీయ స్వయం సేవక సంఘ తరపున అవుతుందని ఆ రోజు వారు కలిసి ఇరవై ఐదులో ఈ రాష్ట్రీయ దసరా సెప్టెంబర్ దసరా వస్తే సెప్టెంబర్ మాసంలో కూడా ఆ యొక్క రాష్ట్రీయ స్వయం సేవక సంఘం ప్రారంభించడం జరిగింది. వారు ఒక బిందువుగా బిందువును ఏర్పాటు చేసినటువంటి వారి స్ఫూర్తి ఏదైతుందో ఒక సింధువుగా ఈరోజు మారింది. ఎంతో మంది వాస్తవానికి ఆకర్షితులై ఎన్నో రాష్ట్రాలే కాదు దేశాలలో కూడా మన రాష్ట్రీయ స్వయంగా ఉన్నటువంటి ఐదు వేల మంది పైచిలకు వంతు కూడా వాళ్ళ అమ్మా నాన్నలను వాళ్ళందరికీ కూడా వదిలిపెట్టి దేశం కోసం, ధర్మం కోసం ప్రాణాలు కూడా త్యాగం చేయకుండా ప్రతి ఒక్క దేశంలో భాగస్వాములై ప్రతి ఒక్క దానికి కూడా మన రాష్ట్రీయ స్వయం సంఘంలో బాధ్యులందరూ కూడా ఈ వివిధ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. ఆ అరాచకాలు ఎటున్నా కానీ మన భారతదేశం అంటే వాళ్ళకందరికీ ఒక గొప్పనైన నైజం. ఎలా ఎలా వచ్చిందంటే అది ఆ యొక్క భావనతికి అవన్నిటి కూడా భావం ఏదంటే రాష్ట్రీయ సేవా సంఘం వారే. ఇవాళ నేను చూసినటువంటి మనం చూసినటువంటి విపత్తులు ఏవైతున్నాయో ఆ రోజు ఎంతో మందికి అనిర్వేచకు గురైనప్పుడు కావచ్చు, వరదలకు వచ్చినప్పుడు కావచ్చు, మన కరోనా నేపథ్యంలో కావచ్చు, ఎంతో మంది ముందుకు రాని యొక్క విపత్తు కార్యక్రమంలో కూడా మన రాష్ట్రీయ సేవా సంఘ సభ్యులు ముందుకొచ్చి ప్రాణాలను కూడా లెక్క చేయకుండా వారి యొక్క ప్రాణాలు లెక్క చేయకుండా ముందుకు వచ్చి వాళ్ళందరూ కూడా అన్ని కార్యక్రమాలలో ఇలా తినడానికి తిరిగి పరిస్థితులు కూడా ఎన్నో రకాలుగా చేయూతనిచ్చి వాళ్ళు ప్రతి ఒక్కరిని చైతన్యవంతులు చేసి ముందుకు ఎన్నో ప్రాణాలను కూడా కాపాడినటువంటి ఘనత మన రాష్ట్రీయ సేవా సంఘ సభ్యులని చెప్పక తప్పదు. ఇవాళ ప్రతి ఒక్క మారుమూల గ్రామంలో తీసుకున్నా కానీ మాది చిన్న పల్లెటూరు చిన్నాపురం. అయితే అక్కడ నేను గత తొమ్మిది సంవత్సరాల కిందనే వీరు ప్రముఖులందరూ కూడా వచ్చి విభాగం ప్రథమ విభాగం కార్యక్రమం చేసినప్పుడు వారిని మొదలు చూశాను, స్ఫూర్తిని పొందాను నేను. ఆ రోజు చూస్తే మా ఊర్లో అందరూ పొద్దున్న లేవగానే పిల్లలందరూ కాకి డ్రెస్ వేసి షర్టు వేసి ఒక కర్ర పట్టుకుని తిరుగుతుంటే వాళ్ళని చూసే స్ఫూర్తి ఇలా వాళ్ళందరూ కూడా ఒక ఉత్తములుగా తయారయ్యారు, ఒక దేశభక్తి సంపన్నుగా తయారయ్యారు. మా ఊర్లో మా చుట్టూ విలేజ్ పరిసర ప్రాంతంలో కూడా ఈ కాలం లోపల వచ్చే మన యొక్క పిల్లలు మన భారత భవి పౌరులు తీర్చిదిద్దాలంటే రాబో కాలంలో కూడా మన పిల్లలందరూ చాలా ఉన్నతంగా తీర్చి భావి పౌరులు పౌరులు కావాలంటే ఖచ్చితంగా మనం రాష్ట్రీయ సంస్థ సేవలు కూడా మనం పాల్పంచుకోవాలి. అది ఆ యొక్క దానానికి మనం అందరూ కూడా స్ఫూర్తిదాయకం కావాలి. మనం అందరం ఆ భావజాలంతో.
నూట ఒకటో సంవత్సరంలోకి అడుగుపెడుతున్నటువంటి శుభ సందర్భం. ఎనభై నాలుగు లక్షల జీవరాశుల లోపల భూమికి తిర్యక్ వృత్తంగా పెరిగేటువంటి ఏకైక జీవి మానవుడు. ఈ మానవుడు మాత్రమే తన యొక్క బుద్ధిని ఉపయోగించి మిగిలినటువంటి వాటి అన్నిటి యొక్క పరిరక్షణకు దోహదం చేసేటువంటి జీవి ఏదైనా ఉందంటే అది మానవుడే. అందుకే చాలామంది చెప్తుంటారు, జన్మానాం నరజన్మ దుర్లభం. ఈ జన్మ లోపల మానవ జన్మ దొరకడం అసాధ్యం. అది ఎన్నో పూర్వజన్మ సుకృతాలు ఉంటే కానీ మానవ జన్మ దొరకదు అని మనకు పెద్దలు చెప్తూ ఉంటారు. అదేవిధంగా భారతదేశం లోపల జన్మించడం ఇంకా దుర్లభం. ఎందుకంటే గాయంతి దేవాం కిలగీత గాని ధన్యస్తు దేవా ఏ భరత వర్షే. దేవతలు సైతం గానం చేస్తారట ఇక్కడ పుట్టినటువంటి మానవుల యొక్క గొప్పతనాన్ని. ప్రపంచం లోపల ఎక్కడా కూడా భగవంతుడి యొక్క జన్మ జరగలేదు. కేవలం ఈ భరత వర్షంలో మాత్రమే భగవంతుడి యొక్క జన్మ, అంటే మానవుడిగా జన్మించి భగవంతుడిగా మారినటువంటి ఉదాహరణలు మన దేశంలోనే కనబడతాయి. ఎందుకంటే ఈ దేశం యొక్క గొప్పతనం, ఈ భూమి యొక్క గొప్పతనం, కృష్ణజార సార జింక ప్రయాణించేటువంటి ప్రాంతం చాలా గొప్పది. అక్కడ మాత్రమే దేవతలు నడయాడతారు అని చెప్పి మనకు వేదం చెప్తోంది. అటువంటి అన్నీ ఉన్నటువంటి దేశం భారతదేశం. ఈ భారతదేశం లోపల మనం మానవ జన్మ లోపల పుట్టడం చాలా చాలా అదృష్టవంతులం. అందులో ఈ సంఘ శతాబ్ది ఉత్సవాల లోపల మనం ఈ యొక్క ఈ కార్యక్రమంలో పాల్గొనడం ఇంకా అదృష్టవంతులం. ఎందుకంటే సంఘాన్ని ప్రారంభించినటువంటి డాక్టర్ కేశవరావు బలరాంపంత్ హెడ్గేవార్ ఇటువైపు ఎడమవైపు ఉన్నటువంటి వారు. అదేవిధంగా సంఘాన్ని సర్వవ్యాపి సర్వస్పర్శి చేసినటువంటి మాధవరావు సదాశివరావు గోల్వల్కర్ గారు. వీరు ఇప్పుడు ఎవరు కూడా ఈ సంఘం యొక్క శతాబ్ది సమయాన్ని చూడట్లేదు. అంతేకాదు, ఇంకొక ముగ్గురు సరసంఘ చాలకులు కూడా వారు వారి యొక్క ఈ యొక్క సంఘాన్ని ఎంతవైపు అయితే తీసుకెళ్లాలో అంతవైపు తీసుకెళ్ళి వారు కూడా స్వర్గస్థులయ్యారు. కానీ వారందరికీ లేనటువంటి ఒక సువర్ణ అవకాశం, ఒక అదృష్టం మనకి ఈ శతాబ్ది ఉత్సవాల్లో పాల్గొనేటువంటి అవకాశం వచ్చింది. ఈ యొక్క దసరా విజయదశమి మనం విజయానికి చిహ్నంగా చెప్పుకుంటాం. విజయం సాధించబడుతుందా అనేటువంటి ఉదాహరణలకు రాష్ట్రీయ స్వయం సేవక సంఘమే ఉదాహరణ. పంతొమ్మిది వందల ఇరవై ఐదు విజయదశమి నాడు ప్రారంభమైనటువంటి సంఘం, పరమ పూజ్య డాక్టర్ కేశవరావు బలరాంపంత్ హెడ్గేవారు ఒక చిన్న విత్తనాన్ని అక్కడ నాగ్పూర్ లోపల మోతేవాడి అనేటువంటి శాఖ లోపల నాటారు. అది కాస్త ఇవాళ విశ్వవ్యాప్తమై నలభై దేశాల లోపల హిందూ స్వయం సేవక్ సంఘ్ పేరు మీద, అదేవిధంగా ఇంకొక ముప్పై దేశాల లోపల విభిన్నమైనటువంటి కార్యక్రమాల మాధ్యమం లోపల రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘం యొక్క పని జరుగుతోంది. మన దేశం లోపల ఎనభై రెండున్నర వేల గ్రామాల లోపల సంఘ శాఖ నిత్యం నడుస్తోంది, ప్రభాత సారాత్ర సాయంత్రం సమయం లోపల. ఈ విధంగా ఒక చిన్న విత్తనం ఒక మర్రి వృక్షంలాగా అనేక శాఖోపశాఖలుగా ప్రయాణించిందంటే కారణం విజయదశమి నాడు ప్రారంభించడమే. అందుకే మన యొక్క పెద్దలు చెప్తారు, విజయదశమి నాడు ఏ కార్యమైతే ప్రారంభించబడుతుందో ఆ కార్యానికి తిరుగులేదు, దిగ్విజయంగా జరుగుతూ ఉంటుందని చెప్తారు. విజయదశమి నాడు ప్రారంభమవుతూ ఉంటాయి. ఈవెన్ గృహప్రవేశాలు చేస్తున్నప్పుడు కూడా చాలా మంది చెప్తారు, విజయదశమి పర్వదినాన్న మనం ముహూర్తం చూసుకోవాల్సిన అవసరం లేదు అని కూడా చెప్తుంటారు. అంత విజయ పరంపర కలిగినటువంటి ఈ విజయదశమి మహాభారత సమయం లోపల అర్జునుడు ఉత్తర గోగ్రామ యాత్ర లోపల విజయం సాధించింది కూడా ఈ విజయదశమి. ముందుగా బృహన్నల రూపంలో ఉన్నటువంటి అర్జునుడు కృతయుగం లోపల ఒక రాక్షసుడు మహిషాసురుడు దేవతల గురించి తపస్సు చేసి అనేక శక్తులు పొంది పురుషుడి చేతిలో మరణం వద్దు అని కోరుకున్నటువంటి వ్యక్తికి స్త్రీ రూపంలో మరణం కావాలి కాబట్టి ఆ స్త్రీకి అనేక శక్తులు, అనేక దేవీ దేవతల యొక్క శక్తుల్ని ఇచ్చి దుర్గాదేవి అనేటువంటి మాతను సృష్టించి ఆ యొక్క నరకాసురుడి వధకు ఆ దుర్గామాత యొక్క సర్వశక్తుల్ని వినియోగించింది. అందుకే ఇది సంఘటితమైనటువంటి శక్తి. అందుకే రాష్ట్రీయ స్వయం సేవక సంఘం హిందువుల లోపల సంఘటితం చేయడం కోసం, హిందువుల్ని సంఘటన చేయడం కోసం సంఘాన్ని ప్రారంభించడం జరిగింది. ప్రారంభం లోపల పదిహేడు మంది యువకులతో సంఘం ప్రారంభమైంది. ఆ యువకుల యొక్క వయసు పద్నాలుగేళ్ల లోపు మాత్రమే. ఒక్కదే ఒక్క వయసు ముప్పై ఆరు సంవత్సరాలు. వారే డాక్టర్ కేశవరావు బలరాం పంత్ హెడ్గేవారు. ముప్పై ఆరు సంవత్సరాల యువకుడు పద పద్నాలుగు సంవత్సరాల వయసు కంటే తక్కువ ఉన్నటువంటి వాళ్ళను తీసుకెళ్తూ ఉంటే, ఈయన డాక్టర్ చదివిన తర్వాత ఈయనకు పిచ్చి పట్టింది అని చెప్పి సమాజం అంతా అవహేళన చేస్తున్న సమయం లోపల ఇంకొంతమంది ముందుకొచ్చి ఈయన హిందువుల్ని సంఘటన సాధ్యమవుతుందా? ఒక కప్పను చూస్తే రెండు కప్పలు పారిపోయేటువంటి సమాజం. హిందువులు ఎప్పుడైనా నలుగురు కలిసిందంటే ఒక వ్యక్తి చనిపోతూ మాత్రమే, మోయడానికి కోసం నలుగురు హిందూ ఆవిష్కరిస్తున్న సమయంలో ఇరవై అడుగులకు చేరుకొని ఆ యొక్క త్రివర్ణ పతాకం పైకెళ్ళలే, కిందికెళ్ళలే, ఓపెన్ కాలే, అలాగే ఉండిపోయింది. అక్కడ ఉన్నటువంటి కార్యకర్తల నుంచి ఆ విధంగా అరవై రెండు లోపల చైనా యుద్ధం లోపల స్వయం సేవకు చేసినటువంటి సేవకుగాను ఇరవై ఆరు రిపబ్లిక్ డే రోజు నెహ్రూ గారు ఆహ్వానించి మీరు పరేడ్లో పాల్గొండి అంటే రెండు రోజుల వ్యవధి లోపల మూడు వేల ఐదు వందల మంది స్వయం సేవకులు ఆ పరేడ్ లోపల పాల్గొన్నారు. కవాతు చేశారు మనకు స్వయం సేవకులు కూడా. అంతేకాకుండా అరవై నాలుగు గోవా విముక్తి లోపల స్వయం సేవకులందరూ పదసంచలనం చేసిన తర్వాత కారణంగా పోర్చుగీస్ ప్రభుత్వం భయపడి ఇక మన యొక్క పప్పులు ఇంకా ఉడకవు. పంతొమ్మిది నలభై ఏడులో మన స్వతంత్రం వస్తే భారతదేశానికి అరవై నాలుగులో గోవా విముక్తి అయ్యింది. కారణం స్వయం సేవకులు చేసినటువంటి పదసంచలన కారణం. కాబట్టి ఇలాంటి అనేకమైనటువంటి విజయాలు సంఘం సాధించుతూ సాధిస్తూ ఎక్కడైతే ఈ సమాజానికి అవసరమో దివిసీమ ఉప్పెన పంతొమ్మిది వందల డెబ్బై రెండులో మనం వింటాం. కేవలం ఐదు నిమిషాల వ్యవధి లోపల ఆ బంగాళాఖాతంలో వచ్చినటువంటి మహా ఉప్పెన ఆ గ్రామాన్ని, దివిసీమ అనేటువంటి గ్రామాన్ని ఐదు నిమిషాల్లో మనకు కబళించిన మొత్తం సముద్రంలో కల్పిస్తుంది. మర్నాడు సముద్రంలో ఉన్నటువంటి శవాలన్నీ మళ్ళీ బయటకు వస్తే ఇంతింత బురద మేటలుంటే ఆ బురద మేటల్లో శవాలు, మనుషుల శవాలు, జంతువుల శవాలు అన్నీ ఉంటే కాలు పెట్టడానికి కూడా అవకాశం లేని సమయం లోపల స్వయం సేవకుల సేవను చూసి ఆనాటి లోకోదయ నాయకుడు జయప్రకాష్ నారాయణన్, అంతవరకు సంఘాన్ని తిట్టేటువంటి వ్యక్తి, ఏ పనైనా చేయాలి అంటే స్వయం సేవకులు మాత్రమే చేయగలుగుతారు, కాబట్టి మీరు ఇచ్చేటువంటి విరాళాలన్నీ కూడా సంఘానికి ఇవ్వండి అని చెప్పి చెప్పినటువంటి వ్యక్తి జయప్రకాష్ నారాయణన్. అలా వ్యతిరేకులను సైతం సంఘం అంటే గొప్పది, సంఘం అంటే విశిష్టమైనటువంటి సంఘ స్వయం సేవకులు, సంఘం కేవలం భారతదేశం కోసమే మాత్రమే పనిచేస్తారనేటువంటి భావనను రచించినటువంటి సంస్థ సంఘం. కాబట్టి ఈ సంఘం ఇప్పుడు ఈ సమాజం లోపల వంద సంవత్సరాల తర్వాత ఢిల్లీ లోపల ఒక పత్రికా సమావేశం జరుగుతుంది. ఆ పత్రికా సమావేశం లోపల సంఘానికి అనుకూలమైనటువంటి ఒక పత్రికా విలేకరు లేచి వంద సంవత్సరాల క్రితం నాగపూర్లో ఏవైతే నిర్ణయాలు తీసుకోబడ్డాయో.